అమ్మా అమ్మా అమ్మా, ఎందుకు దాన్ని అలా కొడుతున్నావు?
దీనికి ఈ మధ్యన అల్లరి బాగా ఎక్కువైపోతుంది. చెప్పిన మాట అస్సలు వినటం లేదు.
ఎందుకమ్మా నన్ను అలా కొడుతూనే ఉంటావు?
ఊరుకోవే, ఏడవకు.
అసలు నేను అమ్మకి పుట్టలేదు అనుకుంటా అక్క. నన్ను ఎక్కడి నుంచో తెచ్చి పెంచుకున్నారేమో, అందుకే నేనంటే అంత కోపం.
అసలు అమ్మకు నువ్వంటే ఎంత ఇష్టమో తెలుసా? నువ్వు పక్కన లేకపోతే ఒక్క నిమిషం కూడా ఉండలేదు.
కాదు.
అది నీకు అర్థం అవ్వాలంటే ఒక రెండు నిమిషాలు కళ్ళు మూసుకుని పడుకో.
చిన్నమ్మా రామ్మ, పడుకుందాం.
ఇప్పుడు ఎందుకు దాన్ని లేపుతున్నావు? ఇందాకేమో కోపంతో కొట్టేశావు, ఇప్పుడు అది నీ మీద అలిగింది, నీ దగ్గరికి రాదు.
కొట్టినంత మాత్రాన ప్రేమ లేకుండా పోతుందా? అయినా నా చిన్న కూతురికి నేను పక్కన లేకపోతే నిద్ర పట్టదు.